ఆరోగ్య పరిరక్షణ కోసం సైక్లింగ్ ఉత్తమమైన మార్గమన్న A R D S P Thomas Reddy తమ జీవనశైలిలో కొంత సమయం సైక్లింగ్కు ఇవ్వాలని పిలుపు. ప్రజలు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపడం ప్రస్తుత కాలంలో అత్యంత ముఖ్యమని A R D S P Thomas Reddy అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని పోలీసుల ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సూచనల మేరకు సండేస్ ఆన్ సైకిల్ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన A R DSP థామస్ రెడ్డి పచ్చజెండాను ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించగా పోలీస్ అధికారులు, సిబ్బంది ఎంతో ఉత్సాహంగా పాల్గొని సైకిల్ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత జీవన శైలిలో ప్రతిరోజు ఎక్కువగా మోటార్ సైకిల్స్, కార్లలో ప్రయాణించడం జరుగుతుందని, ఆధునిక సౌకర్యాలతో జీవనం సాగిస్తున్నప్పటికీ శారీరక చురుకుదనం లేకపోవడం వలన ఆరోగ్య సమస్యలు రోజురోజుకు పెరుగుతున్నాయని తెలిపారు. ఆరోగ్య పరిరక్షణలో భాగంగా తమ దైనందిన జీవన శైలిలో కొంత సమయం సైక్లింగుకు అలవాటు చేసుకొని శారీరక దృఢత్వం, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, సైక్లింగ్ సాధారణ ఆరోగ్య పరిరక్షణ కోసం ఒక సరళమైన, సురక్షితమైన మార్గమని, ఇది కేవలం శరీరానికి మేలు చేయడం మాత్రమే కాక పర్యావరణానికి కూడా మేలు చేస్తుందని తెలిపారు. పోలీస్ సిబ్బంది ప్రతిరోజు విధి నిర్వహణలో ఒత్తిడిని ఎదుర్కొంటున్నారని, అలాంటి సమయంలో ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడం తప్పనిసరని, కావున సైక్లింగ్ను అలవాటు చేసుకుని శారీరక దృఢత్వం, ఆరోగ్యాన్ని కాపాడుకునే విధంగా చేయడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని స్పష్టం చేశారు. ఈ సైకిల్ ర్యాలీలో పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
Honourable Director General of Police A P Shri Harish Kumar Gupta sir I P S, అట్లాగే D I G sir Visakhapatnam range, D I G welfare, S P sir Madhava Reddy sir, వీళ్ళ ఆర్డర్స్ ప్రకారం ఫిట్ ఇండియా, అందరికీ ఆరోగ్యం అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ప్రతి సండే ఈ కార్యక్రమం సైక్లింగ్ అన్నమాట. పోలీస్ పర్సనల్స్, అట్లాగే సివిల్ సిటిజన్స్, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలందరికీ ఈ కార్యక్రమం ఉంటుంది. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి కొంచెం తక్కువ మంది గ్యాదర్ అయ్యారు. నెక్స్ట్ సండే నుంచి ఇంకా గ్యాదరింగ్ బాగా చేసి, ఆరోగ్యం కోసం కాబట్టి ఇది ఇక్కడ నుంచి జూనియర్ కాలేజీ ఈ గ్రౌండ్ నుంచే పార్టిసిపేషన్ జరుగుద్ది. వేరే ఒక రూట్, ట్రాఫిక్ లేని రూట్కి వెళ్ళి అందరికీ ఆరోగ్యం కార్యక్రమం, ఇది మంచి కార్యక్రమం. మా డీజీ గారి ఆదేశాల మేరకు అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మా యూనిట్ ఆఫీసర్ గారు, ఎస్పీ సారు వీరు ఉత్తర్వుల ప్రకారం ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రతి సండే మార్నింగు ఈ కార్యక్రమం జూనియర్ కాలేజీ గ్రౌండ్ నుంచే జరుగుద్ది. ఇందులో స్పోర్ట్స్ వాళ్ళని, స్టూడెంట్స్ని, అట్లాగే స్కూల్ పిల్లల్ని, సిటిజన్స్ని అందరినీ పార్టిసిపేట్ చేసే విధంగా ఎంకరేజ్ చేస్తాం. ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. ఒక ఇక్కడ నుంచి ఒక ఫైవ్ కేఎం వెళ్ళటం, ఫైవ్ కేఎం రావటం జరుగుతుంది. ఎవ్రీ సండే జరుగుద్ది.